సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, నిన్న ఎన్టీఆర్ గారి బామర్ది నార్నే నితిన్ పెళ్లి జరిగింది హైదరాబాద్లోనే. గ్రాండ్గా జరిగిన సంగతి తెలిసిందే. అండ్ ఆ పెళ్లికి ఎంతోమంది ప్రముఖులు కూడా విచ్చేశారు. కాకపోతే ఏంటంటే మెయిన్ క్యాండిడేట్స్ మనం చూసుకున్నట్లయితే బాలయ్య బాబు గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. సో వీళ్ళెవ్వరూ కనిపించలేదు సార్. మరి ఎందుకు అంటారు కారణం?
అంటే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, పెళ్లి జరిగింది వాస్తవం, వాళ్ళు బంధువులు అనే మాట వాస్తవం.
చాలా దగ్గర బంధువులు.
దగ్గర బంధువులు అంటే జూనియర్ ఎన్టీఆర్ బంధువు అని కాదు, జూనియర్ ఎన్టీఆర్ బామ్మర్ది అని కాదు. ఇప్పుడు నానే శ్రీనివాసరావు గారు బాబు గారికి మేనల్లుడు అంటూ ఉంటారు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్కి పెళ్లి చేసింది చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
అంటే తన బంధువు అయిన నానే శ్రీనివాసరావు గారి కూతుర్ని మాట్లాడి చేసిందంతా చంద్రబాబు నాయుడు గారే, lakshmi pranathi.
ఓకే.
అందువల్ల వీళ్ళు ఫ్యామిలీ ఒక జూనియర్ ఎన్టీఆర్ ఏంటంటే హరికృష్ణ గారికి కొడుకని దీంట్లో ఉంది కాబట్టి ఆ బంధుత్వంతో పాటు నానే శ్రీనివాసరావు గారి బంధుత్వం కూడా కలిసింది కాబట్టి ఇప్పుడు ఈ ఫ్యామిలీకి బాబు గారు రాలేదేంటి, లోకేష్ గారు రాలేదేంటి, నారా రోహిత్ రాలేదేంటి, లేకపోతే బాలయ్య బాబు రాలేదేంటి అని డౌట్ అందరికీ వస్తాయి.
అంటే ఫ్యామిలీలో ఎవరు రాలేదేంటి అని చెప్పేసి అని. అవును.
అంటే జనరల్గా ఇప్పుడు ఈ పెళ్ళి నిన్న శంకరపల్లిలో జరిగింది, ఈ నిశ్చితార్థం ఇప్పుడు 2024 నవంబర్లో జరిగింది, ఎప్పుడో జరిగింది కాదు. కాబట్టి ఇవాళకి ఇవాళ జరిగింది పెళ్లి కాదు, ఎంగేజ్మెంట్ అయితే ఎప్పుడో జరిగింది. ఆ అమ్మాయిది పెళ్లి కూతురు లక్ష్మీ శివాని పెళ్లి కూతురు, జూనియర్ ఎన్టీఆర్ వైఫ్ పేరు lakshmi pranathi. మొత్తానికి ఆ లక్ష్మీ శివాని lakshmi pranathi ఇవాళ వదినా మరదళ్ళు ఆ రేంజ్ అనుకోవచ్చు. మరి చూసుకుంటే ఇక్కడ ఆయన పేరు తాళ్ళూరి కృష్ణప్రసాద్ గారు స్వరూప, వాళ్ళ కూతురు ఈ లక్ష్మీ శివాని. వీళ్ళది నెల్లూరు.
ఓకే.
అయితే ఇది ఈ పెళ్లికి సినిమా వాళ్ళందరూ వచ్చేసారు, ఎంతోమంది ప్రముఖులు వచ్చారు అనేది మాట కరెక్ట్ కాదు. రాలా, చాలా తక్కువ మంది మాత్రమే వచ్చారు.
కొంచెం.
ఎవరెవరు వచ్చారు ఏంటి అని అడుగు, చాలా తక్కువ మంది మాత్రం వచ్చారు
ఓకే. ఓకే. మరి ఎవరెవరు వచ్చారు సార్ ఈ పెళ్ళికి?
ఈ పెళ్లికి. జూనియర్ ఎన్టీఆర్ మరి lakshmi pranathi వాళ్ళు ఎట్టగో మెయిన్ కాబట్టి వాళ్ళే.
మెయిన్.
పైగా వాళ్ళ పాద పద్మాలకి నమస్కరించాడు ఈ పెళ్లి కొడుకు నార్నే నితిన్. అతను ఏంటంటే సినిమాలో రావడానికి బావగారు స్ఫూర్తితో శ్రీ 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 రాజావారి అనే సినిమా మొట్టమొదటి సినిమా చేశాడు.
ఓకే.
ఆ సినిమా రిలీజ్ కాకముందు మ్యాడ్ రిలీజ్ అయ్యి మ్యాడ్ మంచి పేరు తెచ్చిపెట్టింది. మ్యాడ్ స్క్వేర్ వచ్చిన తర్వాత ఇట్లా సినిమాలు చేసుకుంటూ మొత్తానికి నార్నే నితిన్ గాడిలో పడిపోయాడు.
అవును.
ఇక వాళ్ళు అటెండ్ అయ్యారు, ఎందుకంటే వాళ్ళే పెద్దలు, పెళ్ళికి పెద్దలు. ఇక ఆ చుట్టాలు వచ్చిన వాళ్ళు ఆహ్వానించడానికి రామారావు గారు జూనియర్ ఎన్టీఆర్ గారి పిల్లలు అభయరాము, భార్గవరాము వాళ్ళు చాలా యాక్టివ్గా ఉండి అతిథులను రిసీవ్ చేసుకోవడం అంతా జరిగింది.
అవును.
పెళ్లి పరంగా అలా ఉంది.
ఓకే.
ఇక వచ్చిన వాళ్ళు చూసుకుంటే దగ్గుపాటి వెంకటేష్ గారు, ఆయన భార్య రాణా వచ్చారు. వచ్చిన వాళ్ళలో ప్రముఖంగా చెప్పాలంటే వాళ్ళు వచ్చారన్నమాట.
సార్ మరి ఎవరు రాలే కదా సార్ ఎక్కువగా, మరి వాళ్ళే ఎందుకు వచ్చారు?
అంటే దగ్గుపాటి వెంకటేష్ గారి కజిన్ కూతురట లక్ష్మీ శివాని, అంటే బంధువు, బహుశా వెంకటేష్ గారి వైఫ్ తరపున అయినా అయ్యుండొచ్చు, లేదా వెంకటేష్ గారికి కజిన్ కూతురని చెప్తున్నారు కాబట్టి వాళ్ళ అమ్మ తరపు బంధువులైనా అయ్యుండొచ్చు.
ఓకే.
అందువల్ల వెంకటేష్ గారు రావటం కానీ రాణా రావటం కానీ వెనకాల ఆ కారణాలు ఉన్నాయి.
ఇండస్ట్రీ వాళ్ళు ఎవరిని పిలిచినట్టు లేరు. ఎందుకంటే రామ్ చరణ్ లేకపోతే వీళ్ళందరూ ఫ్రెండ్సే కదా, వాళ్ళు ఎందుకు కనిపించలేదంటే ఉదాహరణ కారణం ఏంటంటే చాలా తక్కువ మంది వచ్చారు. రాజీవ్ కనకాల వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే జూనియర్ ఎన్టీఆర్కి బాగా క్లోజ్ కాబట్టి, చిన్నప్పటి నుంచి క్లోజ్ కాబట్టి రాజీవ్ కనకాల కనిపించాడు నాకైతే.
చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ కాబట్టి, అవును.
ఇట్లా చూసుకుంటే కళ్యాణ్ రామ్ ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో హరికృష్ణ గారి అబ్బాయి కాబట్టి కళ్యాణ్ రామ్ కనిపించాడు. ఇక సుహాసిని కానీ వాళ్ళు ఎవరు కూడా నాకు ఎక్కడ కనపడలా,
అసలు నందమూరి ఫ్యామిలీ నుంచి ఎవరు రాలేదు సార్ అసలు.
ఎవరు రాలా. నందమూరి ఫ్యామిలీ నుంచి రాకపోవడం కారణం ఏంటంటే నేను అనుకోవడం పిలిచి ఉండకపోవచ్చు ఒకటి. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు అటు పిలిచినా రారనే ఒక ఇది ఉండుండొచ్చు.
అంటే నిజంగానే పిలవలేదంటారా, లేక పిలిచినా రాలేదంటారా?
నేను అనుకోవడం పిలిచి ఉండకపోవచ్చు, పిలిచినా వాళ్ళు వస్తారనే నమ్మకం ఉండదు కాబట్టి గ్యాప్ వచ్చింది కాబట్టి పిలిచి ఉండకపోవచ్చు. వాళ్ళకి పిలిచి ఉంటే వీళ్ళందరూ ఇండస్ట్రీ అందరిని పిలుస్తారు. ఇండస్ట్రీ అందరినీ పిలవలేదంటే ఆయన కొంత లిమిటెడ్గా పెట్టుకున్నట్టుగా అనిపిస్తుంది. సన్నిహితులను మాత్రమే. వాళ్ళు మ్యాడీ టీమ్ వాళ్ళు వచ్చి ఉంటారు నాకు తెలిసి. ఎందుకంటే నార్నే నితిన్ ఫ్రెండ్స్ వాళ్ళు కంపల్సరీగా ఉంటారు కాబట్టి ఆ సినిమాలో వాళ్ళు ఖచ్చితంగా వచ్చి ఉంటారు. ఇక నందమూరి ఫ్యామిలీ తరపున వీళ్ళు జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన వాళ్ళని వాళ్ళ సినిమా ప్రముఖులందరినీ పిలవచ్చు, కానీ పిలవాల అనేది అర్థమవుతుంది. పిలవలేదని అర్థమవుతుంది. పిలిస్తే ఖచ్చితంగా వెళ్తారు.
ఖచ్చితంగా సార్.
ఎందుకంటే వాళ్ళు శంకరపల్లిలో చేసిన పెళ్ళికి మరి ఫొటోస్లో అయితే నాకు కనిపించిన ఫోటోలో అయితే పేర్లు అయితే కొన్ని ఉన్నాయి.
అంటే వీడియోస్ ఫొటోస్లో మాత్రానికి మీరు చెప్పినట్టుగానే మీరు చెప్పిన పేర్లు వరకే మాకు కనిపించేశారు అక్కడంతే. మరి రాజకీయ పరంగా ఎవరు రాలేదు సార్?
ఇక రాజకీయ పరంగా అంటే నాని శ్రీనివాసరావు గారికి సంబంధించిన వాళ్ళు అయితే వైసీపీలో కొద్ది సన్నిహితంగా ఉంటారు కాబట్టి గ్యాప్ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ మామగారు ఎవరైతే ఉన్నారో నాని శ్రీనివాసరావు గారు వైసీపీకి దగ్గర అవ్వడం వల్ల బాబు గారికి దూరం అయిపోయారని చెప్పుకోవచ్చు. ఆ గ్యాప్ ఎందుకు క్రియేట్ అయింది, ఎలా క్రియేట్ అయింది మనకు తెలీదు. ఇలాగే మరి ఇక్కడ హరికృష్ణ గారి ఫ్యామిలీ నుంచి కూడా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి మరి బాబు గారిని నానా మాట్లాడినప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ స్పందించలేదని, లేకపోతే యూనివర్సిటీకి పేరు తొలగించినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడలేదని, ఇలాంటి రకరకాల కారణాల రీత్యా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యామిలీ, జూనియర్ ఎన్టీఆర్కి ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్కి కళ్యాణ్ రామ్ అని చెప్పలేను, జూనియర్ ఎన్టీఆర్కి బాబు గారికి మధ్యలో కొంత గ్యాప్, బాలయ్య బాబుకి మధ్యలో కూడా, బాబాయ్కి అబ్బాయికి మధ్యలో కూడా గ్యాప్ వచ్చింది.
అవును,
అది ఆ గ్యాప్ అలా క్రియేట్ అవుతూ వచ్చింది.
ఇంకా అది క్రియేట్ ఎక్కువ పెరుగుతుంది తప్పించి
అదే దీనికి మరి ఎప్పుడు తెరపడుతుందో తెలియదు కానీ, ఎందుకంటే అప్పుడు ప్రచారంలో పాల్గొనడం, తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేయడాన్ని అనుకోవడం అవన్నీ గతంలో జరిగినాయి. కానీ ఇప్పుడు పరిస్థితుల ప్రకారం ఏంటంటే గ్యాప్ క్రియేట్ అయిపోవడం వల్ల దానికి కారణాలు అనేకం. ఇప్పుడు కర్ణుడి చావుకు కారణాలు అనేకం అంటాం కాబట్టి ఈ గ్యాప్ కూడా కారణాలు అనేకం, ఒక్కడని చెప్పలేము, పలానా గ్యాప్ వల్లని చెప్పలేము. ఆ ఫ్యామిలీలో పెళ్ళే చెప్పాలంటే ఇది. ఎందుకంటే మరి lakshmi pranathi junior NTR wife lakshmi pranathi ఎవరో కాదు, మరి చంద్రబాబు నాయుడుకి సమీప బంధువు నార్నే శ్రీనివాసరావు గారి కూతురు. కాబట్టి ఆ విధంగా చూసుకున్నా బంధుత్వం ఉంది. నందమూరి ఫ్యామిలీ పరంగా చూసుకున్న బంధుత్వం ఉంది, నందమూరికి నారాకి కూడా బంధుత్వం ఉంది. అలాంటిది సన్నిహితులకు మాత్రమే కల్పించడం వల్ల ఈ పెళ్లిలో అది కొంతమంది మీలాంటి వాళ్ళు అడగడానికి ఆస్కారం ఏర్పడింది.
ఓకే సార్, జూనియర్ ఎన్టీఆర్ గారు బామర్ది పెళ్ళిలో, నార్నే నితిన్ గారి పెళ్ళిలో balakrishna గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు రాలేదు అనే దాని గురించి అయితే ఒక క్లారిటీ ఇచ్చారు. Thank you sir.
Thank you అమ్మా.